జై జై భీమ్ బాబా జై జై భీమ్.
వివాహేతర సంబంధం ముగ్గురి ప్రాణాలు తీసింది. చూడు, ఇలా పోలీస్ వ్యవస్థ ఎట్లుందంటే, పోలీస్ వ్యవస్థ ఇలా ఎంత దిగజారిపోతుందంటే చాలా వరకు దిగజారిపోతుంది. డబ్బులకు అమ్ముడు పోయి ఇవాళ ఉన్నటువంటి ఇవాళ ఉన్నటువంటి పోలీస్ కానిస్టేబుల్స్ ఇవాళ ఉన్నటువంటి బీటెక్ చదువుకొని, డిగ్రీ చదువుకొని, ఇంటర్మీడియట్తోనే వాళ్ళు చూడడానికి ఇవాళ హై ప్రొఫెషనల్గా ఉన్నటువంటి సందర్భంలో ఇవాళ అక్కడ ఉన్నటువంటి స్టేషన్లో పనిచేసేటువంటి కొంతమంది సిఐలు, ఎస్ఐలు, కొంతమంది ఏసీపీ అధికారులు, కొంతమంది ఉన్నతమైనటువంటి పోలీస్ అధికారులు వివాహేతర సంబంధాలు పెట్టుకొని కోకొల్లలో బయటపడ్డటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇలా అలాంటి సందర్భమే ఇలా మళ్ళొకటి జరిగింది. ఆ సందర్భం వల్ల బీబీపేట పోలీస్ స్టేషన్ ఎస్ఐతో పాటు అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్, కానిస్టేబుల్తో పాటు ఇంకో కానిస్టేబుల్ కూడా ముగ్గురు కూడా జల సమాధి అయినటువంటి నేపథ్యం చూస్తున్నాం మనం. ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం. ఈ శాఖలకు సంబంధించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి హోంశాఖ కూడా తన దగ్గరే ఉంది. ఇవాళ హోంశాఖ ఎడిపోతుంది, హోంశాఖలో ఉన్నటువంటి పరిస్థితులు ఎడిపోతున్నాయి. మరో గతంలో ఉన్నటువంటి సీఐ వేధింపులకు ఎస్ఐ ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు చూస్తున్నాం. ఒక దళిత ఎస్ఐ ఇవాళ సీఐలు బలైపోతున్నారు, ఎస్ఐలు బలైపోతున్నారు, కానిస్టేబుల్ అయితే ఎక్కడ ఏమైపోతుందో అర్థం కాని పరిస్థితి. రక్షించాల్సిన పోలీసులే ఇవాళ వాళ్ళకి రక్షణ లేకుండా పోయేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అందుకోసమే వివాహేతర సంబంధం ముగ్గురు ప్రాణాలు తీసినటువంటి ప్రధాన వార్త చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ ఎస్ఐ సంబంధించినటువంటి కానిస్టేబుల్ కూడా చూస్తున్నాం. ఎస్ఐ మై సహా మహిళా కానిస్టేబుల్ మరొకరి ఆత్మహత్య, కామారెడ్డి జిల్లా సంబంధించినటువంటి వార్త. కామారెడ్డిలో సంచలనం చోటు చేసుకుంది. వివాహేతర సంబంధం ముగ్గురి ప్రాణాలు తీసింది. కామారెడ్డి జిల్లా అడ్లూరు ఎల్లారెడ్డి చెరువులో బిక్కునూరు ఎస్ఐ సాయి కుమార్ శవం లవం లభ్యమైంది. అర్ధరాత్రి దాటిన తర్వాత కానిస్టేబుల్ శృతి మరో యువకుడు నిఖిల్ శవం లభ్యమయ్యే విషయం తెలిసి తెలిసిందే. తాజాగా అదృశ్యమైన ఎస్ఐ మృతదేహం కూడా దొరికింది. కానిస్టేబుల్ శృతితో వివాహేతర సంబంధంతోనే ఆత్మహత్యలు జరిగినట్లు పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. కామారెడ్డి జిల్లా బీబీపేట ఎస్ఐగా సాయి కుమార్ విధులు నిర్వహిస్తున్న సమయంలో ఇదే పోలీస్ స్టేషన్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న శృతికి వివాహేతర సంబంధం ఏర్పడినట్లు సమాచారం. అప్పటికే ఎస్ఐకి పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉండగా అప్పటికే శృతికి పెళ్ళై విడాకులైనట్లు తెలిసిన నేపథ్యంలో ఇది పరిస్థితి. ఇక్కడ చాలా వరకు అంటే ఇవి బయటకు వచ్చినటువంటి విషయాలే, బయటికి రాని అనేకమైనటువంటి అక్రమ సంబంధాలే. ఇలా పోలీస్ వ్యవస్థలో ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉండే నేపథ్యం ఉంది. బయటికి మాత్రమే ఇలా గంభీరత ఉండి లోలోపట వాళ్ళు కూడా వాళ్ళ రక్షణ కూడా ఆ రక్షణ కవచంలో ఉండాల్సిన పోలీసులు ఇలా వాళ్ళు బిక్కు బిక్కుమంటేటువంటి పరిస్థితి ఉంది. ఇలా వాళ్ళు మహిళలే, అక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం మహిళలే, వాళ్ళు ఉన్నటువంటి లాంగ్వేజ్, అక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు, అనేకమైన విషయాలు కూడా ఇలా క్రిమినల్స్ కేసులు అనేకమైన కేసులు వస్తాయి. అనేకమైన కేసుల్లో వాళ్లకు అత్యాశతో పాటు అత్యాశ కూడా పెరిగేటువంటి ప్రమాదం ఉన్నటువంటి నేపథ్యం ఉంటుంది. ఇలా ఒక్కసారి కాకి చొక్కా మీదికి వచ్చిందంటే ఇలా కళ్ళు నెత్తికెక్కి ఇలా కామందుల వైపు వెళ్ళేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇలా కామందుల చిక్కులో పడి అనేక మంది పోలీసు యంత్రాంగాలు ఇలా పరువు ప్రతిష్టను ఇలా దిగజార్చేటువంటి పరిస్థితి ఉందంటే ఇలా ఎడిపోతుంది. ఇలా పోలీసులు ఇలా జైన్ అయ్యే ముందు ఇవన్నీ ఉండయని చెప్తున్నారు. కానీ పోలీసుల జాయిన్ అయిన తర్వాత ఇవాళ అక్రమ సంబంధాలే ఇలా రోజు రోజుకు పెరిగేటువంటి ప్రమాదంలో ఇలా పోలీసు ప్రతిష్ట, తెలంగాణ ప్రతిష్ట ఏ విధంగా అవమానానికి గురైపోతుందో ఇలా మనం చూసేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.